ఏ ఇంద్రా చెమటలు, AC కొనుక్కుంటే అయిపోగా.
ఏసీకి పైసలు ఏడున్నాయి అన్న? పోనీ కూలర్ కొందామా అంటే ఏది కొందామో తెలుస్తలేదు.
అయితే ఈ సమ్మర్ లో కొనగలిగే ఐదు బెస్ట్ ఎయిర్ కూలర్స్ చూద్దాం. First the Bajaj personal air cooler. మీరు కనుక మీడియం సైజ్ రూమ్ కోసం చూస్తుంటే ఇదైతే పర్ఫెక్ట్ గా సెట్ అవుతుంది. థర్టీ సిక్స్ లీటర్ కెపాసిటీతో వస్తుంది అండ్ టర్బో ఫ్యాన్ టెక్నాలజీతో వస్తుంది, త్రీ వే ఫ్యాన్ కంట్రోల్ తో వస్తుంది. అండ్ బడ్జెట్ లో కొనాలనుకునే వాళ్ళకి ఇదైతే పర్ఫెక్ట్ ఆప్షన్, ఎందుకంటే around five thousand triple nine వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది క్రాంప్టన్ ఓజోన్ ఎయిర్ కూలర్. ఇదైతే డిఫరెంట్ డిఫరెంట్ సైజ్ లో వస్తుంది, fifty five, seventy five and eighty eight litre. Me room size ని బట్టి కెపాసిటీని అయితే తీసుకోండి. పెద్ద హాల్ కోసం కొంటున్నట్లయితే సెవెంటీ ఫైవ్ లేదా ఎయిటీ ఎయిట్ లీటర్ అయితే కన్సిడర్ చేయండి. మీడియం సైజ్ రూమ్ ఉన్న వాళ్ళకి ఫిఫ్టీ ఫైవ్ లీటర్స్ సరిపోతుంది. ఈ ఎయిర్ కూలర్ ఐస్ చాంబర్ తో వస్తుంది, ఇన్వర్టర్ కంపాటబుల్, వాటర్ ఇండికేటర్ తో వస్తుంది, థర్మల్ ఓవర్లోడ్ ప్రొటెక్షన్ తో వస్తుంది. అండ్ ప్రెసెంట్ మంచి ఆఫర్ లో ఉంది, just seven triple nine K. And next Symphony touch. ఇది కూడా డిఫరెంట్ డిఫరెంట్ ట్యాంక్ కెపాసిటీతో వస్తుంది. మీ రూమ్ సైజ్ కి తగ్గట్టు అయితే చూస్ చేసుకోండి. రిమోట్ తో వస్తుంది, ఇన్వర్టర్ కంపాటబుల్, డిజిటల్ డిస్ప్లే తో వస్తుంది. అండ్ ఇది బ్లోవర్ బేస్డ్ ఎయిర్ కూలర్. ఇంతకు ముందు చెప్పిన వాటితో కంపేర్ చేస్తే ఫాస్ట్ గా కూల్ చేస్తుంది. కాకపోతే సింగిల్ డైరెక్షన్ లోనే మీకైతే కూల్ అవుతుంది. కంప్లీట్ గా రూమ్ అంతా కూల్ అవసరం లేదు, మీరు పడుకున్న చోట మాత్రమే కావాలనుకుంటే ఈ బ్లోవర్ బేస్డ్ ఎయిర్ కూలర్ చాలా బాగా హెల్ప్ అవుతుంది. And next Symphony diet three D. ఇది tower air cooler. Room size చిన్నగా ఉండి కూలర్ ఎక్కువ స్పేస్ తీసుకోవద్దు అనుకున్న వాళ్ళు దీన్ని అయితే కన్సిడర్ చేయొచ్చు. ఇది కూడా డిఫరెంట్ డిఫరెంట్ ట్యాంక్ కెపాసిటీతో వస్తుంది, బ్లోవర్ బేస్డ్ టెక్నాలజీతో వస్తుంది, ఇన్వర్టర్ కంపాటబుల్, డిజిటల్ డిస్ప్లే తో వస్తుంది అండ్ రిమోట్ కంట్రోల్ తో వస్తుంది. కోస్టల్ ఏరియా అండ్ హ్యూమిడిటీ ఎక్కువ ఉన్న ఏరియాస్ లో ఉన్న వాళ్ళు మాత్రం ఎయిర్ కూలర్స్ ని కన్సిడర్ చేయకండి, ఏసీ బెస్ట్. రిమైనింగ్ ఏరియాస్ లో ఉన్న వాళ్ళకి ఏసీ బడ్జెట్ లేకపోతే కూలర్స్ కూడా సరిపోతాయి. అండ్ వీటన్నిటి లింక్ ఇక్కడ ప్రొడక్ట్ లో ట్యాగ్ చేస్తాను, అక్కడ నుంచి పర్చేస్ చేయొచ్చు. అండ్ కూలర్ కొనే ముందు కంప్లీట్ బయింగ్ వీడియో కావాలి అనుకుంటే కూలర్ అని కమెంట్ చేయండి.